Where you I will.
Hi అండి, ఈరోజు కొబ్బరి బూరెలు చేశానండి. మామూలుగా ఇంట్లో స్వీట్లు ఏమీ లేవు కదా అని ఏదైనా చేద్దామని ఇలాగ కొబ్బరి బూరెలు అయితే చేశాను. ఇంకా బెల్లము, కొబ్బరి పిండి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ విధంగా కొబ్బరి కూడా తురిమేసి రెడీగా పెట్టుకోవాలి. తురమకపోయినా మిక్సీలో కూడా వేసుకోవచ్చు మనము. నేనైతే ఈరోజు తురుముతున్నాను అనమాట, బాగుంటుందని. ఇది ఒక కొబ్బరికాయ అండి. పిండి అయితే ఇది తడిపి బియ్యం నానబెట్టాను. ఒక రోజంతా బియ్యం నానబెట్టి, బియ్యం ఒక రోజంతా నానబెట్టానండి. ఇవి రేషన్ బియ్యమేను, తొందరగా నానిపోతాయి అన్నమాట. ఇలాగ పిండి అయితే రెడీ అయిపోయింది. పిండి ఇలా ఉండాలండి, తడిపిండి అయితేనే ఈ విధంగా ఉంటుందన్నమాట. అప్పుడే మనకి కొబ్బరి బూరెలు కానీ అరిసెలు కానీ బాగా వస్తాయన్నమాట. పిండి రెడీగా పెట్టుకున్నాను. బెల్లం అయితే 3/4 కిలో బెల్లం అండి. కిలో పిండికి అంటే కిలో బియ్యానికి 3/4 కిలో బెల్లం వేస్తున్నాను. మరీ ఎక్కువ స్వీటు అయిపోయిద్ది అనమాట సమానంగా వేస్తే. కొబ్బరి ఏమో ఒక కొబ్బరికాయ అనమాట. మామూలుగా అయితే అందరూ ఒక సగం చెప్ప అయితే వేస్తారు. నేను ఎక్కువ కొబ్బరి ఉండాలని చెప్పి ఇలాగా ఒక కాయ అంతా తురిమి రెడీగా పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఈ చిన్న గిన్నెలో బెల్లం అంతా కరిగించేసుకోవాలండి. ఎందుకంటే వడకట్టుకోవాలన్నమాట. వడకట్టుకుంటే అందులో ఏమైనా నలకలు ఉంటే పోతాయి కదా. ఈ విధంగా మొత్తం స్టవ్ మీద పెట్టి కరిగించేసుకొని ఇదంతా ఒక పెద్ద గిన్నెలోకి మనం వడకట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే పాకం వచ్చేలాగా ఇప్పుడు చూసుకోవాలి. ఎందుకంటే ఈ నలకలు ఉంటాయి కదా, ఏదన్నా బెల్లంలో ఒక్కొక్కసారి ఉంటాయి, ఇందులో ఏమి ఎక్కువ రాలేదనుకోండి చెప్పలేమన్నమాట ఒక్కొక్కసారి. అందుకని కరిగించేసి వడకట్టుకొని ఈ విధంగా కొంచెం పెద్ద గిన్నెలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము పిండి వేసి కలుపుతాం కదా, ఇరుకైపోయిద్ది అనమాట. అందుకని కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని పాకం అయితే ఇలా మరిగించుకోవాలి. కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. సిమ్లో పెట్టుకొని పాకం వచ్చేదాకా ఈ విధంగా చూసుకుంటూ ఉండాలన్నమాట. అరిసెల పాకం కంటే కొంచెం లేతగా రావాలండి. ఇలా వాటర్లో వేస్తే కరిగిపోవాలన్నమాట. ఈ విధంగా ఉందనుకోండి, ఇంకా మనం కొబ్బరి వేస్తాం కాబట్టి కరెక్ట్గా సెట్ అయిపోయిద్దండి పాకం అయితే. ఎందుకంటే ఆ కొబ్బరిలో కూడా కొంచెం నీరు ఉంటుంది కదా, దానికి ఈ పాకానికి కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు కొబ్బరి వేసేసుకొని కలుపుకోవాలి ఫస్ట్. ఇందులో కొబ్బరి అంతా యాడ్ చేసేసుకొని కలుపుకొని కొబ్బరి అంతా వేసేయచ్చు ఒకేసారి. చిన్నగా వేస్తున్నాడు ప్రశాంత్. ఇదేంటంటే కలిసిపోయిద్ది, ఏం కాదు అంతా ఒకేసారి వేసుకున్నా కూడా. పిండి వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం నిదానంగా కలుపుకుంటూ వేసుకోవాలి. పిండిలా కలుస్తూ ఉండాలన్నమాట. కొబ్బరి వేయగానే ఇలాగ పిండి కూడా యాడ్ చేసేసుకోవడమేనండి. మొత్తం పిండి సరిపోతుందండి కరెక్ట్గా. బెల్లం అయితే 3/4 కిలో వేసానండి. మరీ ఎక్కువ వేసామంటే చాలా తియ్యగా అనిపిస్తుంది. కరెంటు పోయిందండి, ఇంకా మళ్ళీ ఇదిగో ఇక్కడికి తీసుకొచ్చి పెట్టుకొని కలుపుతున్నాం అనమాట. మేము కలిపేటప్పుడే కరెంటు పోయింది. నైట్ వర్షం కూడా వచ్చిందండి. ఆ టైంలో చేశాను అనమాట నేను. అప్పటికి అన్నీ రెడీ అయ్యాయి. ఇందులోనే కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఉండాలండి. తర్వాత గట్టి పడుతుందండి. ఒక 10 నిమిషాలు అలాగా పక్కన పెట్టేసుకున్నాము అంటే మామూలుగా మనం చేయడానికి రెడీ అయిపోతుంది అనమాట. మూత పెట్టి పక్కన పెట్టేద్దామండి ఇది. ఆ తర్వాత ఆయిల్ పెట్టేసుకొని చూసారుగా, ఇదిగో ఈ విధంగా రావాలన్నమాట. పిండి వచ్చేస్తుందండి. పక్కన పెడితే కొంచెం గట్టి పడుతుందన్నమాట. ఇప్పుడు మనము ఇంకా రెడీ చేసేసుకోవడమే. ఆయిల్ కూడా పెట్టేసాం కదా, ఒక చిన్నది వేసి చూద్దామండి. పొంగాలి కదా, పొంగుతున్నాయా లేదా అనేది చూద్దాము. ఎక్కువ చేసేలాగా ఉంటే కనుక ఈ స్టవ్ల మీద అవ్వదండి. స్టవ్ కింద పెట్టుకొని కూర్చొని చేయాల్సిందే, నుంచొని చేయలేం కదండి ఇవన్నీ ఎక్కువ అయితే కనుక. ఇక నేను 1 కిలోవే కదా అని చెప్పి సింపుల్గా ఇలాగా చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్లో యాడ్ చేసుకోవడమేనండి అన్నీ. వేయగానే ఇలాగ పొంగుతాయి అన్నమాట. అలా పొంగి అయ్యాయి అంటే మనం పిండి కరెక్ట్గా చేసినట్టే లెక్క. కొంచెం పొంగాలన్నమాట ఇవి. ఈ విధంగా పొంగితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా అన్నీ ఇలా చేసేసుకోవడమేనండి. ఇంకా పెద్ద బాండి అయితే తొందర తొందరగా అవుతుందన్నమాట. ఒకళ్ళు అందులో వేస్తూ ఉంటే ఒకళ్ళు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఇద్దరన్నా ఉండాలండి ఇవి చేయడానికి. ఒక్కళ్ళం కూడా చేయొచ్చు కానీ లేట్ అవుతుందండి బాగా. ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకోవడమేనండి. చక్కగా పొంగుతున్నాయన్నమాట.
కాకపోతే కరెంటు పోయిందండి కరెక్ట్ టయానికి, వెలుగు ఎక్కువ రాలేదన్నమాట. ఇన్వర్టర్ మీద ఒకటే లైట్ వెలుగుతుంది కదండి, ఎక్కువ వెలగవు కదా. ఇలాగ అన్నీ రెడీ చేసేసుకోవడమేనండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టలేదండి, ఆయిల్ ఏం పీల్చలేదన్నమాట. ఎక్కువ ఆయిల్ పీల్చాయంటే మళ్ళీ తినడానికి అంతగా బాగోవు. కొందరైతే నెయ్యితో కూడా చేస్తుంటారండి, నేనైతే ఆయిల్తోనే చేస్తున్నాను. కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి ఇవైతే. బాయ్ అండి, ఉంటాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Where you